శుభమస్తు. శ్రీరామ జయం. శ్రీకృష్ణ పరబ్రహ్మణే నమః. శ్రీమాత్రే నమః. శ్రీరామ జయం. ఓం గ్లౌం గం గణపతయే నమః. ప్రతిరోజు ఉదయం దైవనామస్మరణ చేసినట్లయితే రోజంతా ఆనందంగా గడపగలుగుతాం. ప్రతిరోజు ఒక విశేషం, ప్రతిరోజు ఒక శుభదినం. ఈ క్రమంలో తిరుప్పావై పాశురాలలో 27వ పాశురాన్ని ఈ రోజున మనం స్మరించుకోబోతున్నాం. కూడారై ఉత్సవం. ఈ 30 పాశురములలో పరమాద్భుతమైనది, తక్షణమే మనకు ప్రయోజనాన్ని కలిగించేది ఈ 27వ పాశురం కూడారై ఉత్సవం. ఇలా ఎందుకన్నారు? ఈ పాశురం ప్రారంభం కూడారై అన్న పదంతో ప్రారంభమవుతుంది. పరమేశ్వరుడు శ్రీమన్నారాయణమూర్తి అనేక అవతారాలు ధరించాడు. ఏ అవతారంలో కూడా స్వామి స్వయంగా పదార్థం తిన్న దాఖలాలు లేవు. కృష్ణ పరమాత్ముడు ఒకే ఒక్కసారి, అది కూడా గోపికలతో, గోపాలకులతో, గోపకులతో కలిసి గోవర్ధన పర్వతాన్ని పూజించి పెరుగన్నమును ఆ కొండకు నివేదనగా అర్పించి నందుడు యశోదాదేవి చుట్టూ ఉండగా వారు అందించేటటువంటి ఆ పెరుగన్నం ముద్దలను చేత ఉంచుకొని స్వీకరించాడు. ఆ పరమాద్భుతమైన ఘట్టాన్ని మనకు స్మరింపజేసే విధంగా, జ్ఞాపకం వచ్చే విధంగా, స్ఫురణకు వచ్చే విధంగా ఉన్నటువంటి ఈ కీర్తన 27వ Tiruppavai Pashuram కూడారై. ఇన్ని రోజులుగా మనం గోవిందా అంటూ స్తోత్రం చేస్తూ వస్తున్నాం కదా. ఈ రోజున ఆ స్వామికై ప్రీతికరంగా ఆలయాలలో పెరుగన్నమును విశేషంగా నివేదనగా చేసి స్వామికి సమర్పిస్తారు. ఇన్ని రోజులు పెసరపప్పు, బియ్యము, మిరియపు గింజల పొడి, వీటితో పొంగలి, కట్టె పొంగలి ఇలాంటి పదార్థాలు చేసి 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 నివేదనలు పెట్టి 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 ఈ రోజు నుంచి ఇక భోగి పండగ వరకు స్వామివారి ఆలయాలలో యథేచ్ఛగా సమస్తములైన పదార్థములను స్వామికి నివేదనగా సమర్పిస్తాం మనమంతా కూడా. ఆశ్రయ దశ, అభిముఖ్య దశ ఇవన్నీ దాటేసి ఇక స్వామి కరుణ మనకు లభించింది అనే ఉద్దేశ్యంతో, ఉత్సాహంతో స్వామికి నివేదన సమర్పిస్తున్నాం. అది పెరుగన్నం. ఎలా, ఏ విధంగా స్వామి గోదాదేవి పిలిచిన పిలుపులలో నీలాతుంగస్తనగిరితటే, నీలాదేవి ఆలయంలో, గృహంలో అనుకుందాం, ఇల్లే ఆలయం, అక్కడ నిద్రించి ఉన్నాడు. ఆలయాలలో ఉదయం వేళ బాలభోగం అన్న పేరిట మొదటి జాములో పదార్థం పెరుగన్న నివేదన చెయ్యాలి. సమస్తములైనటువంటి జ్ఞాపక శక్తులను మనకు అందించేటటువంటి పదార్థం పెరుగన్నం. వేద పాఠశాలలో కూడా అఖండమైనటువంటి జ్ఞానం కావాలి, కలగాలనే ఉద్దేశంతో ఆ వేదాన్ని అభ్యసనం చేసేటటువంటి విద్యార్థులకు, బాలబాలికలకు రాత్రి ఒకరోజు ముందే అన్నం అందులో పాలు పోసి కొంత పెరుగు అందులో ఉంచి దానిని చక్కగా తోడు కుదురుకునే విధంగా మూత పెట్టి ఉంచితే మరుసటి నాటికి అద్భుతమైన పెరుగన్నం సిద్ధమవుతుంది. పెరుగన్నం తింటే ఎప్పటి ఇతర కాలాలలో అనారోగ్యాలు కలగవచ్చుగాక, కానీ ఈ పౌష్యమాసంలో సూర్యోదయం కంటే పూర్వమే నిన్నటి రోజున సిద్ధం చేసిన ఆ పదార్థాన్ని పెరుగన్నముగా భావన చేస్తూ స్వామికి నివేదనగా సమర్పించే ఏకైక అద్భుతమైనటువంటి సందర్భం, సన్నివేశం ఈ ఉత్సవం కూడారై ఉత్సవం. స్వామికి మనం మన కోరికలను విన్నవించుకుంటూ పర అనే ఆభరణాన్ని ఇవ్వవలసినదిగా ప్రార్థన చేయాలి. పర అంటే ఒక ఛాతీకి చర్మవాద్యం ఒకదానిని బిగించి కట్టుకొని డోలు వంటి దానిని దానిపైన ఇలాగా దరువు వేయడమే పర. ధ్యాస పరధ్యాస కావాలి, పరమాత్మ పైన ధ్యాస కావాలి. అలాంటి ఆభరణాన్ని మనకివ్వమని కోరుకుందాం. పెరుగన్నమును నివేదనగా సమర్పిద్దాం. అందరి క్షేమాన్ని కోరుదాం. మళ్ళీ కలుసుకుందాం. శ్రీరామ జయం. శ్రీకృష్ణ శరణం మమ.